ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశానికి వెళ్తున్నాం. అదే lepakshi. lepakshi చేరుకోవాలంటే మనం ముందుగా హిందూపురం చేరుకోవాలి. అక్కడి నుంచి మనకి బస్సెస్, ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. హిందూపురం నుండి లేపాక్షికి 13 కిలోమీటర్లు, ఒక 20 మినిట్స్ జర్నీ ఉంటుంది. మేము హిందూపురం నుండి కాకుండా వేరే వైపు హైవే నుండి వెళ్తున్నాం. అక్కడ నుండి లేపాక్షికి ఒక 15 కిలోమీటర్స్ ఉంది. మేము బైక్పై వెళ్తున్నాము. ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. చుట్టూ పచ్చని పొలాలు, కొండలు చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి, మనం లేపాక్షికి చేరుకున్నాం. ఈ ఊరికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. అక్కడ ఏమేమి చూడొచ్చో ఈ వ్లాగ్లో చూపిస్తాను. రోడ్డు పక్కన మనకు వాటర్ ట్యాంక్ కనబడుతుంది కదా, అక్కడ మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇదే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మేము గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వెళ్ళాం. అది టెంపుల్ బ్యాక్ సైడ్కి తీసుకువెళ్ళింది. మనం ఇప్పుడు లేపాక్షిలోని ముఖ్యమైన దేవాలయమైన వీరభద్రస్వామి దేవాలయాన్ని సందర్శిద్దాం. ఈ దేవాలయాన్ని 16వ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో నిర్మించారు. ఇది శిల్పకళకు ఒక అద్భుతమైనది. ఇది దేవాలయం మెయిన్ ఎంట్రన్స్. ధ్వజస్తంభం, గోపురం ఇలా ఉంటాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ శిల్పాలు ఎంతో కళాత్మకంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న స్తంభాలు చాలా ప్రత్యేకమైనవి. వాటిలో ఒక స్తంభం నేలను తాకకుండా గాలిలో వేలాడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న ప్రతి పిల్లర్ మీద ఏదో ఒక శిల్పం చూడవచ్చు మనం. ఇదే హ్యాంగింగ్ పిల్లర్. బేస్కి పిల్లర్కి కొద్దిగా గ్యాప్ ఉంటుంది.
ఈ దేవాలయంలో శివుడు, విష్ణువు, వీరభద్రుడు మరియు ఇతర దేవతల విగ్రహాలు ఉన్నాయి. ప్రతి విగ్రహం కూడా చాలా అందంగా చెక్కబడి ఉంది. ఇక్కడ శిల్పాల నైపుణ్యం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఈ దేవాలయం యొక్క పైకప్పుపై వేసిన పెయింటింగ్ కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇదిగోండి, ఇక్కడ ఉన్న నాగలింగం విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నాగలింగంగా చెబుతారు. ఒకే రాతితో చెక్కిన ఈ శిల్పం నిజంగా అద్భుతం. ఇది మండపం. ఇక్కడ శివుడు పార్వతికి వివాహం జరిగిందని చెబుతారు. ఈ మండపంలోని స్తంభాలపై ఉన్న శిల్పాలు కూడా చాలా అందంగా ఉన్నాయి.
టెంపుల్కి ఎంటర్ అవుతున్నప్పుడు రైట్ సైడ్లో మనకి టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, యూజ్ చేసుకోండి. దేవాలయం బయట ఒక పెద్ద నంది విగ్రహం ఉంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహాలలో ఒకటి. ఈ నంది విగ్రహం కూడా ఒకే రాతితో చెక్కబడింది. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాం. మెయిన్ టెంపుల్ నుండి నంది విగ్రహానికి వెళ్ళడానికి 450 మీటర్స్ ఉంటుంది. దగ్గరే నడిచి వెళ్ళిపోవచ్చు. ఈ బస్సు హిందూపురం నుండే వస్తుంది. మెయిన్ రోడ్ పక్కనే ఇలాగ విగ్రహం ఉంటుంది నందిది. మనం ఇప్పుడు lepakshi nandi విగ్రహం దగ్గరికి వచ్చేసాం. దీన్ని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఒకే రాతితో చెక్కిన ఈ నంది విగ్రహం దాదాపు 27 అడుగులు పొడవు, 15 అడుగులు ఎత్తు ఉంటుంది. చూడండి ఈ నంది విగ్రహాన్ని ఎంత అద్భుతంగా చెక్కారో. దీని ముఖ కవళికలు, శరీరం యొక్క ఆకారం ఎంత సహజంగా ఉన్నాయో కదా. ఈ నంది విగ్రహం ఎంత పెద్దదో మీకు అర్థం కావాలంటే ఇక్కడ నిలబడి ఉన్న మనుషులను చూడండి, ఎంత భారీగా ఉందో కదా. విగ్రహం సరౌండింగ్స్ ఇలాగ ఉంటాయి. గ్రీనరీగా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈవినింగ్ టైం బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది లేపాక్షిలోని jatayu park. ఈ park entry ticket 10 rupees charge చేస్తారు ఈచ్ పర్సన్కి. జటాయువు పక్షి దగ్గరికి వెళ్ళడానికి మనం కొన్ని మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారు. కేఫ్ కూడా ఉంటుంది కింద.
పైకి వచ్చాక వ్యూస్ చాలా బాగున్నాయి. జటాయువు దగ్గరికి వెళ్ళడానికి లేదు, లాక్ చేసి ఉంది. దాని పక్కనే ఇంకొక పెద్ద కొండలాగా ఉంటుంది, దాని మీదకి వెళ్ళొచ్చు. రామాయణంలో రావణుడు సీతని ఎత్తుకెళ్తున్నప్పుడు జటాయువు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు గాయపడి ఇక్కడే పడిందని చెబుతారు. ఇక్కడ ఒక ఫుట్ ప్రింట్ ఉంది, అక్కడ ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు, ఎవరిదో మరి అది. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని ఆశిస్తున్నాను. lepakshi గురించి మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.